మీరు ప్రభుత్వం తరపున
ప్రకాశం జిల్లాలో రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. అనంతరం భరోసా పెన్షన్లను లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా అందజేశారు. ఆయన తెలిపారు.
ఈరోజు పెన్షన్స్ పంచాలి. ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు 1వ తారీఖు నాడు అనేటువంటిది కాబట్టి ఆ రోజు కంటే ఒక రోజు ముందుగా 31వ పెన్షన్స్ రైతులో మున్సిపాలిటీలో 3018 పెన్షన్లకి కోట్లు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉదయం 10 పంపిణీ కూడా చేయడం జరిగింది. ఇవాళ దాదాపు ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బీసీ మైనార్టీ వర్గాల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, మరీ ముఖ్యంగా 16,300 చిల్లర ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగ యువతకు ఆశను ఊపిరి మన యొక్క చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తూ పోలీసులు 6,000 పై మనల్ని అపాయింట్ చేశారు. ఈ విధంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వంగా ముందుకు పోతూ ప్రభుత్వం చేస్తున్నటువంటి నేను వర్గ ప్రజల్ని కోరుకుంటూ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్ష.